జై అనుభవానంద సద్గురు ప్రభు మహారాజుకు జై, సర్వ సద్గురువులకు జై. అందరికీ నమస్కారము. నిజగురు తత్వాలు అను యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడు వరకు ఎంతోమంది చూసినందుకు చాలా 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 మీకు ధన్యవాదాలు. నాలుగు వందల పది సబ్స్క్రైబర్లు చేసుకున్నటువంటి వాళ్ళకందరికీ కూడా మీకు పాదాభివందనములు చేస్తున్నాను. ఇంకా చూసేటువంటి వారందరూ కూడా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. జై సద్గురు. ఆత్మ వెళ్ళిన దేహంబు అగ్నియోత్రుని పాలు, కఠిన చెరియంబులు గంగ పాలు. ఓ మీదగప్పిన బట్ట మేటి సాకలి పాలు, పై పూల దండలు కాటి పాలు, కొడుకు వండిన పిండాండమవని కాకుల పాలు, దాసిపెట్టిన సొమ్ము ధరణి పాలు, ఎన్న విద్యలు నేర్చిన నేర్పరైనా ఏది తన ఎంటరాబోదు ఎవరికైనా, ఎవరు చేసిన ఫలితంబు వారి వెంట వచ్చుసున్నది నరవరేణ్య. క్షణికమైన ఈ మనుగడ కోసం, క్షణికమైన ఈ మనుగడ కోసం పరుగులేలనే ఓ మనసాని, పరుగులేలనే ఓ మనసా. ధనధాన్యంబులు దారసుతాదులు, ధనధాన్యంబులు దారసుతాదులు పోయిన నాడు ఎంటరావుగా. శాశ్వతమా ఆ శాశ్వతమా ఈ దేహం, గురు స్మరణ జయవే ఓ మనసా, గురు స్మరణ జయవే ఓ మనసా. బుద్వదపాయము తను విధి నమ్మకు, బుద్భుదపాయము తను విధి నమ్మకు, తనువే స్థిరమని భ్రమపడకే, తనువే స్థిరమని భ్రమపడకే. ఈ తనువే రాలిపోయినా, ఈ తనువే రాలిపోయినా నీ గతి ఏమౌనో తెలుసా మనసా? శాశ్వతమా ఈ దేహం గురు స్మరణ జయవే ఓ మనసా, గురు స్మరణ జయవే ఓ మనసా. జై సద్గురు ప్రభు మహారాజుకు జై.